రెండు దేశాల పర్యటన కోసం బ్రూనై, సింగపూర్ వెళ్లిన modi ఆ దేశాధినేతలతో భేటీ అయ్యారు. ముందుగా బ్రూనైలో 2 రోజుల పాటు పర్యటించిన modi ఆ దేశ సుల్తాన్తో కీలక ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అంతేకాక భారత్ నుంచి బ్రూనైకు నేరుగా విమాన సర్వీసులను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. singapore ప్రధాని ఆహ్వానం మేరకు బ్రూనై నుంచి singapore వెళ్లిన modi ఆ దేశాధ్యక్షుడితో సమావేశమయ్యారు. మ్యానుఫ్యాక్చరింగ్, డిజిటలైజేషన్, సస్టైనబుల్ డెవలప్మెంట్ వంటి రంగాల్లో ఆ దేశాధినేతతో modi చర్చలు జరిపారు.
భారత ప్రధాని modi రెండు దేశాల పర్యటనలో భాగంగా బ్రూనై పర్యటనను ముగించుకుని singapore చేరుకున్నారు. చాంగీ విమానాశ్రయంలో modiకి ఘన స్వాగతం పలికారు. singapore ప్రధాని లారెన్స్ వాంగ్ ఆహ్వానం మేరకు modi ఈ పర్యటన జరుపుతున్నారు. సుమారు 6 ఏళ్ల తర్వాత సింగపూర్లో modi పర్యటించారు. modi తన పర్యటనలో భాగంగా వాంగ్తో పాటు ప్రెసిడెంట్ థర్మన్ షణ్ముగరత్నం, సీనియర్ మంత్రులతో భేటీ అయ్యారు. ఇక modiకి వాంగ్ ప్రత్యేక ఆతిథ్యం ఇచ్చారు. సింగపూర్లో అడుగుపెట్టగానే modi ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత్ singapore మధ్య స్నేహాన్ని విస్తృతం చేస్తూ వివిధ సమావేశాల్లో పాల్గొనేందుకు తాను ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు చెప్పారు. ఇరు దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలను మరింత ముందుకు తీసుకువెళ్లాలని అనుకుంటున్నట్లు చెప్పారు. ఇండియా singapore వ్యూహాత్మక భాగస్వామ్యం ప్రగతిని ఉభయ దేశాల నాయకులు సమీక్షిస్తారని, పరస్పర ఆసక్తి కలిగిన ప్రాంతీయ, అంతర్జాతీయ సమస్యలపై అభిప్రాయాలను పంచుకుంటారని కేంద్ర విదేశాంగ శాఖ తెలిపింది. మ్యానుఫ్యాక్చరింగ్, డిజిటలైజేషన్, సస్టైనబుల్ డెవలప్మెంట్ వంటి రంగాల్లో పరస్పరం చర్చలు జరిపారని పేర్కొంది. ఇరు దేశాల దౌత్య సంబంధాలకు 60వ వార్షికోత్సవం, వ్యూహాత్మక భాగస్వామ్యానికి 10వ వార్షికోత్సవం సందర్భంగా modi ఈ పర్యటన చేపట్టారు. 1965 నుంచి భారత్ singapore మధ్య దౌత్య సంబంధాలు కొనసాగుతున్నాయి. 2015లో modi singapore పర్యటనలో వ్యూహాత్మక భాగస్వామ్యం కొత్త పుంతలు తొక్కింది. ప్రస్తుతం సింగపూర్లో 3.5 లక్షల మంది భారత సంతతి ప్రజలు ఉన్నారు. భారత్ అనుసరిస్తున్న యాక్ట్ ఈస్ట్ పాలసీలో కీలక భాగస్వామిగా singapore ఉండడంతో పాటు Association of South East Asian Nations అతిపెద్ద భాగస్వామిగా ఉంది. సుమారు 9,000 ఇండియన్ కంపెనీలు సింగపూర్లో లిస్ట్ అయి ఉన్నాయి. ఇక భారత్ బ్రూనై దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధానికి 40 ఏళ్లైన సందర్భంగా modi బ్రూనై పర్యటన చేపట్టారు. ఈ పర్యటనలో భాగంగా అక్కడి ప్రవాస భారతీయులతో ప్రధాని మంగళవారం ముచ్చటించారు. ఇక బ్రూనై చేరుకున్న modi ఆ దేశ సుల్తాన్ హాజీ హసనల్ బోల్కియాతో భేటీ అయ్యారు. రక్షణ, వాణిజ్యం, ప్రాంతీయ సహకారం వంటి ద్వైపాక్షిక అంశాలపై ఇరువురు సుదీర్ఘ చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ కీలక ప్రకటన చేశారు. త్వరలో ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులను ప్రారంభించనున్నట్లు తెలిపారు. బుధవారం ఉదయం సుల్తాన్ అధికారిక నివాసం ఇస్తానురుల్ ఇమాన్కు చేరుకున్న ప్రధాని మోదీకి బోల్కియా, ఆయన కుటుంబ సభ్యులు ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం ఇరువురు నేతలు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. Bharat Act East policy, Indo Pacific విజన్లో బ్రూనై తమకు ముఖ్య భాగస్వామి అని మోదీ అన్నారు. ఇరు దేశాల సంస్కృతి, సంప్రదాయాలు, ప్రజల భావోద్వేగాలను పరస్పరం గౌరవించుకుంటామని, ఈ పర్యటనతో రెండు దేశాల మధ్య వ్యూహాత్మక ద్వైపాక్షిక భాగస్వామ్యం మరింత బలోపేతమవుతుందని విశ్వసిస్తున్నానని మోదీ అన్నారు. ఈ భేటీ సందర్భంగా ఇరు దేశాల మధ్య పలు ఒప్పందాలు జరిగినట్లు భారత విదేశాంగ శాఖ అధికారులు వెల్లడించారు. రెండు దేశాల మధ్య త్వరలోనే నేరుగా విమాన సర్వీసులను ప్రారంభించేందుకు అంగీకారం కుదిరినట్లు తెలిపారు. ఈ ఏడాది చివరి నాటికి చెన్నై నుంచి బ్రూనై రాజధానికి విమాన సర్వీసులను ప్రారంభించేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లు తెలిపారు. భారత హైకమిషన్ నూతన కార్యాలయ ప్రాంగణాన్ని మోదీ ప్రారంభించారు. బ్రూనై పర్యటన ముగించుకుని 2 రోజుల పర్యటన నిమిత్తం singapore వెళ్లారు. ఇక మంగళవారం మధ్యాహ్నం బ్రూనైలోని బందర్ సేరి బేగావాన్ సిటీలో భారత నూతన రాయబార కార్యాలయాన్ని మోదీ ప్రారంభించారు. అక్కడ ఇండియన్ హైకమిషన్ ప్రాంగణంలో దీనిని ప్రారంభించారు. బ్రూనైలో నూతన రాయబార కార్యాలయం భారత్ బ్రూనైల బలమైన బంధానికి సంకేతమని ప్రధాని మోదీ అన్నారు. ఈ సందర్భంగా అక్కడి భారతీయ సంతతి ప్రజలతో మోదీ మాట్లాడారు. ఇరు దేశాల దౌత్య సంబంధానికి సజీవ సేతువులుగా నిలిచారని, భారత వైద్యులు, ఉపాధ్యాయులు బ్రూనై వైద్య, ఆరోగ్య రంగాల అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. బ్రూనై రాజధాని నగర ఎయిర్పోర్ట్లో అక్కడి యువరాజు హాజీ అల్ మహాతాది బిల్లాహ్ సాదరంగా మోదీని ఆహ్వానించారు. ఆసియాన్ సదస్సు కోసం 2013లో నాటి ప్రధాని మన్మోహన్ బ్రూనైలో పర్యటించగా, దౌత్య పర్యటనలో భాగంగా భారత ప్రధాని ఒకరు బ్రూనైలో పర్యటించడం ఇదే తొలిసారి.